శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనం ఈరోజు భగవద్గీతలోని ధ్యాన శ్లోకాల్లో నాలుగవ శ్లోకం గురించి చెప్పుకుంటున్నాం. నాలుగవ శ్లోకం, సర్వోపనిషదో గావః దుగ్ధా గోపాలనందనః పార్థో వత్స సుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహత్. ఈ శ్లోకంలో మధుసూదన సరస్వతి గారు ఉపనిషత్తులు ఆవులైతే ఆ ఆవులకు వచ్చే పాలు ఎలా తీసుకోవాలి, ఎలా పంచాలి అనే విషయాన్ని చెప్తున్నారు. అంటే ఉపనిషత్తులు అనేవి మనకు బ్రహ్మజ్ఞానాన్ని బోధిస్తాయి. అంటే వేదాలకు అంతమైనవి ఉపనిషత్తులు, వేదాంతం ఉంటుంది దాంట్లో. అటువంటి గహనమైన విద్య ఆ బ్రహ్మ విద్య. దాన్ని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా గురువు ఉండాలి. గురువు లేనిది అర్థం కాదు అది. కాబట్టి ఆ ఉపనిషత్తుల్ని దీంట్లో ఆయన ఆవులతో పోలుస్తున్నాడు. సర్వ ఉపనిషదో గావహ అంటే ఆవులతో పోలుస్తున్నాడు. ఆవుల వల్ల ప్రయోజనం ఏంది మనకి? ఆవు పాలు సంపూర్ణమైన ఆహారం. అది ఏ వయసు వాళ్ళైనా తాగవచ్చు. దానికి జాతి, మత, కుల, వర్గ భేదాలు ఏవీ లేవు దానికి, ఆ పాలు తాగడానికి. అలాగే ఉపనిషత్తుల సారాంశం తెలుసుకోవడానికి సర్వ మానవులకి కూడా అర్హత ఉంది. కానీ దాన్ని తెలుసుకోవాలంటే మాత్రం ఆవు పాలు ఇస్తుంది, సంపూర్ణమైన ఆహారం ఇస్తుంది. కానీ ఆ పాలు పితికే వాళ్ళు ఉండాలి. దానికే అది ఇవ్వదు కదా పాలు ఇవ్వాలంటే. అంతేకాకుండా ఆవు తన దూడ ఉంటేనే ఇస్తుంది పాలు. కాబట్టి ఇక్కడ ఆ దూడ ఎవరంటే అర్జునుడు అని చెప్తారు. పార్థో వత్సహ, పార్థుడు పృథ యొక్క కుమారుడు. అంటే కుంతీదేవి యొక్క పేరు పృథ, మొదటి పేరు. ఆమె కుంతి భోజుడికి ఇచ్చిన తర్వాత, దత్తత ఇచ్చిన తర్వాత ఆమెకు కుంతి అనే పేరు వచ్చింది. కాబట్టి ఆ పృథ యొక్క కుమారుడు పార్థుడు అంటే అర్జునుడు. అర్జునుడు వత్సహ. ఏ విధంగా అయితే ఒక ఆవు దగ్గర పాలు తీసుకోవాలంటే ముందు దూడను పంపిస్తే ఆ దూడ పొదుగు దగ్గర పోయి చీకితే అప్పుడు ఆ ఆవులో మాతృత్వం పొంగి పాలు ఇస్తుంది అది. అలాగే దూడగా అర్జునుడిని తీసుకెళ్ళి ఆ ఉపనిషత్తుల యొక్క ఆ పాలు తాగడానికి, అమృతం తాగడానికి కోసంగా పెట్టాడు, నిలబెట్టాడట.
అప్పుడు దోగ్ధ గోపాలనందనః, గోపాల బాలకుడు, గోవులను పాలించిన వాడెవరో ఆయన ఆ కృష్ణ పరమాత్మ. నందనః ఆనందం కలిగించేవాడు, ఆ గోవులన్నింటికీ ఆనందం కలిగించేవాడు. ఆ కృష్ణ పరమాత్మ వేణువు వాయిస్తుంటే ఎక్కడెక్కడ ఉన్న ఆవులన్నీ వచ్చి వచ్చేవి ఆయన దగ్గరికి. అంటే అంత మధురమైంది, ఆవులను కూడా మైమర్పించి మోహింపజేయగల శక్తి ఆ వేణుగానానికి ఉన్నది. అటువంటి ఆ కృష్ణ పరమాత్మ అంటే జీవులందరినీ కూడా మోహింపజేయగల శక్తి గలవాడు ఆ కృష్ణ పరమాత్మ, భగవంతుడైనటువంటి వాడు. కాబట్టి అటువంటి మోహింపజేయగల ఆ శక్తి ఉన్న ఆయన ఆ నందన ఆనందం కలిగించేవాడు, అందరికీ ఆనందం కలిగించగలవాడు. మోహాన్ని తీసేయగల శక్తి ఆయనకే ఉంది, మోహాన్ని కలిగించగల శక్తి కూడా ఆయనకే ఉంది. కాబట్టి అటువంటి ఆ గోపానందుడు దోగ్ధ, ఆయన పితుకుతున్నాడట. అంటే దూడగా అర్జునుడిని పెట్టి, అర్జునుడు చీకగా పక్కకు పెట్టి ఇక్కడి నుంచి ఆయన పితుకుతున్నాడట ఆ పాలు. ఆ ఉపనిషత్తుని ఆవుల యొక్క పాలు, పొదుగులో ఉండే పాలని ఆ కృష్ణ పరమాత్మ పితుకుతున్నాడట. పితుకుతే సుధీర్భోక్త, ఎవరైతే దుగ్ధం బుద్ధిమంతులైన వాళ్ళు దాన్ని పొందడానికి ఇప్పుడు పాలు పితికిన తర్వాత ఏం చేస్తారు పశువుల కాపర్లు? వాళ్ళు ఏం చేస్తారు? అందరికీ ఎంతెంత కావాలో అన్ని పాలు పోస్తారు. మిల్లీ లీటర్ల దగ్గర నుంచి లీటర్ల దగ్గర నుంచి పోస్తుంటారు. ఎవరి అర్హతను బట్టి వాళ్ళు ఎవరికి ఎన్ని కావాలో అన్ని పాలు పోస్తుంటారు. అలాగా ఈ కృష్ణ పరమాత్మట అందరికీ ఎంతమందికి ఎన్ని పాలు కావాలో ఆయన తెలుసు, ఎవరికి అర్హత ఉందో ఆయన తెలుసుగా. అటువంటి వాళ్ళకి ఎంత తాగి జీర్ణం చేసుకునే శక్తి ఎంత మందికి ఉందో అటువంటి వాళ్లకు ఎంత మోతాదులో ఇవ్వాలో తెలిసిన వాడు కాబట్టి ఆయన ఆ పాలు ఇస్తున్నట పితికి. అది ఎటువంటిది? గీతామృతం. అది అమృతం. ఆవు పాలు శాశ్వతత్వాన్ని ఇవ్వలేవు, అది కేవలం శారీరక బలాన్ని మాత్రం ఇవ్వగలుగుతాయి. కానీ అటువంటిది కాదట ఈ గీతామృతం. ఈ భగవద్గీత అనే అమృతం ఎటువంటిదట? అది అమృతం లాంటిది, అంటే మృతము లేనిది. మనకు పుట్టడం చావడం అనే ఒక సంసార చక్రంలో తిరిగే మనకి ఆ సంసార చక్రం లేకుండా చేసేసి, ఆ మృతం లేకుండా చేసి మనకు మోక్షాన్ని ప్రసాదించే శక్తి ఆ భగవద్గీతలో ఉందట. అందుకని అమృతం అని చెప్తున్నారు దాన్ని, గీతామృతం. అటువంటి గీతామృతాన్ని ప్రసాదిస్తున్నారట ఆ కృష్ణ పరమాత్మ. ఎలా మరి ఇస్తుంటే ఎవరు తాగుతున్నారట? సుధీర్ భోక్త, బుద్ధిమంతులైన వాళ్ళు తాగుతున్నారు. అంటే కనీసము ఈ పాలు ఉన్నాయని ఉంటే బలాన్ని ఇస్తాయని ఆవు పాలు అది తెలిసిన వాళ్ళే కదా తాగుతారు, దాని విలువ తెలిసిన వాళ్ళే తాగుతారు. కాబట్టి ఇక్కడ కూడా సుధీర్ భోక్త, బుద్ధిమంతులైన వాళ్ళకి తెలుస్తుంది, ఓహో ఇక్కడ గీతామృతం అనే ఒక అమృతం ఉన్నది, ఆ అమృతం తాగాలి, తాగితే మనకు జన్మరాహిత్యం ఉంది అని ఎవరైతే విచక్షణా జ్ఞానంతో తెలుసుకుంటారో అటువంటి వాళ్లకు ఈ గీతా అమృతాన్ని ఆయన పంచి పెడుతున్నట. వాళ్ళు మాత్రమే తాగగలుగుతారు దీంట్లో ఉండే విషయాన్ని అని చెప్తున్నారు. చూడండి ఎంత బాగా ఉపనిషత్తులనేమో ఆవులుగా పోల్చాడు, ఆ పితుకుతున్న ఆ గురువుగా ఆ గోపాలనందుడిని పోల్చారు, దూడగా అర్జునుడిని పోల్చారు, మళ్ళీ ఆ పాలు వచ్చేసి అమృతంగా ఆ భగవద్గీత అని ఒక అమృతంగా పోల్చారు. దాన్ని పితికి తాగుతున్న వాళ్ళు ఎవరంటే సుధీర్ భోక్త, గొప్ప పండితులు తాగుతున్నారు. ఇప్పుడు పాలున్నాయని చెప్పచ్చు అందరికీ, ఆవు పాలు శ్రేష్టమైనవి తాగండి అని అందరు చెప్పవచ్చు, కానీ ఎంతమంది తాగుతున్నారు? ఎందువల్ల? అసలు ఆ పాలంటే వాసన గిట్టిన వాళ్ళు ఎంతోమంది ఉంటారు. ప్రజల్లో కూడా మనలో కూడా చాలామందికి దాన్ని వాసన అంటే గిట్టని వాళ్ళు ఉంటారు. ఒకవేళ డాక్టర్లు ఖచ్చితంగా తాగాల్సిందే, మీ ఆరోగ్యానికి మంచిది అని చెప్తే కూడా వాళ్ళు తాగలేకపోతారు. దాంట్లో మళ్ళీ ఇంకేదైనా కలుపుకొని తాగాలి, అంటే బూస్ట్ అట్లాంటివి అలా చేసేవాళ్ళు ఉన్నారు. కానీ బుద్ధిమంతులైన వాళ్ళకి ఆ ఆవు పాలు ఎంత శ్రేష్టమైనవో అంతకన్నా శ్రేష్టమైనది ఇది అమృతంతో పోలుస్తున్నారు పైన. అమృతం అంటే మృతం లేనిది. అటువంటి అమృతాన్ని నువ్వు ప్రోలితే ఏమవుతుంది? నీకు శారీరక మానసిక ధైర్యం వస్తుంది. ముందు ధైర్యం వచ్చి మోక్షాన్ని పొందే మార్గం లభిస్తుంది. కాబట్టి అటువంటి ప్రసాదించేటువంటిది అంటే నీకు ఆవు పాలు తాగితే శారీరక పుష్టి మాత్రం వస్తుంది, కానీ ఇది మానసికమైన పుష్టిని కూడా ఇవ్వగలదు. ఎందువల్ల? నీ మనసు ఎంత దృఢంగా సంకల్పంతో ఉంటుందో నీ శరీరం అంత దృఢంగా కూడా తయారవుతుంది. మనసు ప్రభావం శరీరం మీద ఉంటుంది. కాబట్టి ఆ శారీరకమైన బలం కూడా సంపాదించుకోవచ్చు, మానసికమైన బలం కూడా సంపాదించుకోవచ్చు. అటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఆ అమృతాన్ని క్రోలగల వాళ్ళు బుద్ధిమంతులు తాగుతారు అనే విషయాన్ని ఎక్కువ స్పష్టంగా చెప్పేశారు. అంటే బుద్ధిమంతులు ఎలా తాగుతారు? వాళ్ళకి తెలుస్తుంది. ఒక జ్ఞాని ఆ కృష్ణ పరమాత్మను గురువుగా భావించి ఆ గురు బోధ ద్వారా తెలుసుకొని వాళ్ళు ఆచరించగలుగుతారు. ఆయన చెప్పిన విషయాన్ని ఆచరించి ఆనందిస్తారు. ఆయన ఏ ఆనందాన్ని పంచాడో ఆ ఆనందాన్ని వాళ్ళు పొందుతారు. అటువంటి స్థితి ఆ పండితులకు ఉంటుంది. అందుకనే సుధీర్ భోక్త దుగ్ధం వాళ్ళు తాగుతారు. అటువంటి వాళ్ళు మాత్రమే దీన్ని తాగి తరించగలుగుతారు అని చెప్తున్నాడు. అంటే ఇది అందరూ తాగాలని సందేశం ఇస్తూ మీరంతా బుద్ధిమంతులు కావాలి, మీరందరూ తాగాలి, తాగి ఆనందాన్ని పొందాలి, మీరందరూ కూడా మోక్షాన్ని పొందాలి అనే సందేశాన్ని కూడా ఇస్తున్నారు కవిగారు ఈ శ్లోకం ద్వారా.
ఇది ఈ ధ్యాన శ్లోకాల్లో భగవద్గీతలో 4వ శ్లోకం యొక్క అర్థం. మనం 5వ శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.